సరే, ఒక మాట, మీకు పిల్లలు పుట్టారు అనుకుందాం. ఎవరన్నా దంపతులు ఇంకా ఎవరికి పిల్లలు పుట్టిపోతే సరే వాళ్ళకి పిల్లలు పుట్టారు అనుకుందాం. ఫస్ట్ ఒకటి పుట్టాడు, ఒకటి పుట్టి ఎవరు ఏ ఫస్ట్ ఏమొస్తుంది? ఎవరు పోలిక, ఎవరు పోలిక, ఎవరు పోలిక వస్తుంది? వినండి. అయితే అమ్మాదో నాందో వస్తుంది అనుకుందాం. ఒకవేళ తల్లి అంది, తల్లి ఏమండి మీ పోలిక అంది భర్తని, అంటే భర్త ముడిసిపోతాడా లేదా? చాలా జాగ్రత్తగా. అమ్మ పోలిక రాలా, ఎవరు పోలిక వచ్చింది? లేదా వీళ్ళిద్దరు రాలా. మేనమామ అంటారు కొన్నిసార్లు, మేనమామ పోలిక అంటారు. ఎవరు ముడిసిపోతారు? ముడిసిపోతారు లేదా మేనమామ? ఇంకోటి పుట్టాడు, వాడు కూడా మేనమామ పోలికే, ఆయన ఇంకా ముడిసిపోతాడు. వీళ్ళిద్దరు కొంచెం బాధ ఉంటుందా లేదా? ఎంత మురిసిపోతాయి కదా. ఎవరన్నా ఆ మేనమామ రూమ్లోకి వచ్చాడు, మరే నా పోలిక మా ఆయన పోలిక రాలేదు, నీ పోలిక వచ్చిందిరా అంటే వాడు ఎంత మురిసిపోతాడో. అలాగే దేవుడు కూడా మనము దేవుడికి పోలికలో ఉండాలంటే ఒకవేళ దేవుడికి ఇష్టమైన పని, హృదయాన్ని నచ్చిన పని చేస్తే దేవుడు అంటాడు నా పోలిక, నా పోలిక అంటాడు. ముడిసిపో, I love you అందరికన్నా దేవుడు. ఏమండి మీకు బైబిల్ తెలియదేమో, మన అందరినీ కూడా దేవుడి పోలిక దేవుడి స్వరూపం అండి. అవునండి కరెక్ట్ అండి, దేవుడి పోలిక కరెక్టే, కానీ అలా పుట్టేయడం వేరు, సాక్షాత్ దేవుడే ఈడు నా పోలిక. ఇంకా మీకు అర్థం అవ్వాలంటే మీ కొడుకో కూతురు ఉన్నారు, పిచ్చి పిచ్చి పనులు చేస్తున్నారు, తల్లిదండ్రులుగా గర్వంగా మంచిగా ఈడు నా కొడుకు అని చెప్పగలరా? నీ కొడుకో కూతురు మీ ఇంట్లో వాళ్ళు చేస్తే ఎవడు రాడు అంటారు. అంటే నువ్వు వెళ్ళి ధైర్యంగా నా కొడుకే సార్ అని చెప్పలేవు. బాధతో చెప్తావు, వేదంతో చెప్తావు, ఇష్టం లేకుండా చెప్తావు, కోపంతో చెప్తావు నా కొడుకే సార్ అని గర్వంగా గొప్పగా చెప్పలేవు. దేవుడు కూడా అంతే. ఆ కొడుకైనా మనందరం మనుషులందరూ ఆయన పోలికే కరెక్టే అయినప్పటికీ కూడా ఎప్పుడైతే నువ్వు దేవుళ్ళలాగా చేస్తావో, దేవుడికి ఇష్టమైంది, ఇందాక చెప్తున్నాయి ఆత్మ సంబంధమైన పనులు, శరీర సంబంధమే కాదు ఆత్మ సంబంధమైన పనులు ఇందాక చెప్పా, చాలా చాలా చెప్పా. అలా బతికితే లోక మర్యాద అనుసరించక ఇలా బతికితే దేవుడు గర్వంగా అతిశయంగా ఈడు నా కొడుకు, ఈ నా కూతురు, నా పోలిక, నా స్వరూపం కనపడుతుంది అని మురిసిపోతాడు. ఎంత మనుషులు మురిసిపోతారు. నీకు ఆశ లేదు అది.